Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మా కన్నయ్య చూడండి, పొద్దు పొద్దున్నే మా కన్నయ్య అయితే మీకు గుడ్ మార్నింగ్ చెప్తున్నాడు. అక్కడ దేవుడి రూమ్ దగ్గర పోయి దేవుడికి కూడా గుడ్ మార్నింగ్ చెప్తాడనమాట. రోజు రోజు మార్నింగ్ లేచి రోజు దేవుని రూమ్ దగ్గరికి అయితే వెళ్తాడండి. వానికి ఏం అర్థమవుతుందో తెలియదు. ఈరోజు అయితే మూసేసి ఉంది. ఇక్కడ పొద్దు పొద్దున్నే నా పెద్ద కొడుకు అయితే డ్రాయింగ్ వేస్తున్నాడండి. ఇక హాలిడేస్ వచ్చినాయి కదా, రోజు ఆ టీవీ చూస్తున్నారు. ఆ బొమ్మలు చూసి అలా చూసి ఇక్కడ వేస్తున్నాడు అన్నమాట. ఈ మధ్య హాలిడేస్ వచ్చినాయి కదా, అసలు ఫుల్ అంటే ఫుల్ అల్లరి చేస్తున్నారండి. అసలు వీళ్ళతో అయితే నిజంగా అసలు రోజు ఆ బొమ్మలు చూస్తున్నారు, పిచ్చి బొమ్మలు చూసి వాటిలో డ్రాయింగ్ చేస్తున్నారు. ఎగ్జామ్స్ ఉన్నాయి నాన్న చదువుకో అంటే అసలు చదువుకోవట్లేదు. ఈ మధ్యనైతే ఒక మంచి అలవాటు అయితే నేర్చుకున్నాడండి మా పెద్దోడు. రోజు 4కే లేస్తున్నాడు. లేచి సైక్లింగ్ అయితే చేస్తున్నాడండి మా గల్లీలోనే. అంటే ఎటు బయటకైతే వెళ్ళట్లేడు. 5 దాకా చేస్తున్నాడు. ఇక 5 నుంచి మళ్ళీ టీవీ చూస్తున్నాడు. ఇక్కడైతే మా కన్నయ్యకైతే స్నానం చేయించానండి. వాడు పడుకుంటేనే నాకు ఏదైనా పని ఇంట్లో, లేదంటే అసలు పని చేయనియ్యడండి. నాకైతే బొట్టు అయితే పెడుతున్నా, అస్సలు పెట్టనీయడండి. లేచి ఉంటే మాత్రం బొట్టు పెట్టనీయడు. ఈ మధ్య అంబాడుతున్నాడు కదా, ఇంట్లో అన్నీ పీకుతున్నాడు, అంతా అల్లరి అల్లరి చేస్తున్నాడండి అసలు ఫుల్గా. ఇప్పుడు కొద్దిసేపు ఇట్లా పడుకున్నాడు కదా, నేను మళ్ళీ ఆ నుంచి లేచి మళ్ళీ కిచెన్లోకి రాగానే ఇక మళ్ళీ మా మమ్మీ కిచెన్లోనే ఉంటుందని చెప్పేసి గబగబా వస్తాడు. ఇంకా అంతే, కొద్దిసేపు అట్లా పడుకుంటాడు. పెరుగుతూ ఉంటే ఇంకా పిల్లలు అంతే కదా, అసలు ఫుల్ అల్లరి చేస్తున్నాడు, అస్సలు పడుకోవట్లేడు. ఇంకా ఈ మధ్య కొంచెం చిన్నగా ఉన్నప్పుడైతే మంచిగా ఊకే పడుకునేది, ఇప్పుడైతే అస్సలు పడుకుంటలేడండి. ఇట్లా పడుకోగానే అట్లా లేస్తాడు. ఇక మార్నింగ్ అయితే 4కే లేచి మమ్మల్ని అందరికీ <laughs> లేపుతాడు, గుడ్ మార్నింగ్ చెప్తాడు, లేవండి లేవండి అని. బొట్టు పెట్టేసి వచ్చాను కదా, ఇంకా అప్పుడే లేచిండు, ఇంకా వస్తూనే ఉన్నాడు. నేను ఇంట్లో కిచెన్లో వంట చేస్తున్నా కదా, ఇక మా మమ్మీ కిచెన్లోనే ఉన్నదని చెప్పేసి ఎట్లా వస్తున్నాడో చూడండి. ఇంక అంతే, నేను ఎటు పోయినా అంతే మమ్మీ కిచెన్లోనే ఉంటుంది అని చెప్పేసి <laughs> ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి అయితే హెయిర్ టిప్ అండి. నేనైతే dandruff కోసం అయితే ఒక హెయిర్ టిప్ నాకు తెలిసింది నేను చెప్పాను అండి. తెలిసింది షేర్ చేసుకోవడంలో తప్పు లేదు కదా. అయితే ఇట్లా అలోవెరా జెల్ తీసుకోవాలండి. ఇట్లా నేనైతే ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నా అండి. దాన్ని అయితే మనమైతే మిక్సీ జార్లోకి అయితే తీసుకుందామండి. అలోవెరా జెల్ మంచిది కదా అండి మన హెయిర్కి. అలోవెరా జెల్ తీసుకున్నా అండి. 2 టేబుల్ స్పూన్లు షుగర్ అయితే తీసుకున్నా అండి. 2 టేబుల్ షుగర్ అండ్ మనం ఏ షాంపూ అయినా పర్లేదండి, మీరు వాడే షాంపూ అందులోకి యూజ్ చేసుకోవాలి. నేనైతే 3 షాంపూస్ అయితే వేసుకున్నా అండి.
ఈ dandruff అయితే ఖచ్చితంగా పోతుందండి. ఈ టిప్కి అయితే నేనైతే ఎక్కువ ఇదే యూజ్ చేస్తా అండి. అంటే హెయిర్ ఏం పెరుగుతుందని అయితే చెప్పాను, కానీ dandruff బాధ అయితే కంపల్సరీ పోతుందండి. నేనైతే 3 షాంప్స్ అయితే వేసుకున్నా అండి. దీన్ని అంతా మిక్సీ పట్టేసుకొని మంచిగా అంతా అప్లై చేసుకొని ఒక 10 నిమిషాలు మనం స్నానం చేసే ముందు ఒక 10 నిమిషాలు మంచిగా అది ఆరేదాకా ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత మళ్ళీ మనము హెడ్ బాత్ చేసేటప్పుడు కూడా మనం మళ్ళీ షాంప్స్ ఏం పెట్టకున్నా పర్లేదండి. ఎందుకంటే మనం ఇంట్లోనే మిక్సీ చేస్తున్నాం కాబట్టి పెట్టకున్నా ఏం లేదు. నేను ఇక్కడైతే మిక్సీకి అయితే పట్టుకున్నా అండి. మంచిగా మనకైతే ఇప్పుడైతే హెయిర్కి అయితే పెట్టేసుకుందామండి. నేనైతే వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసా. ఇక్కడైతే నేనైతే అప్లై చేసుకుంటున్నా అండి. నేనైతే వీక్లీ 1-2 టైమ్స్ అయితే కంపల్సరీ పెడతా అండి. ఇంకా నా ఓపిక పిల్లలతో అసలు నాకు ఇంకా సెట్ కానప్పుడు పెట్టాను. ఇంకా ఫ్రీగా ఉన్నప్పుడు అయితే కంపల్సరీ చేస్తా అండి. అసలు dandruff అయితే ఫుల్గా వస్తుంది. dandruff వల్లనే మనకైతే హెయిర్ అంతా లాస్ అయిపోతుందండి నిజంగా. ఫస్ట్ అది రాకుండా చూసుకుంటే మన హెయిర్ మాత్రం ఎక్కడ పోదండి, మన హెయిర్ మనకి ఉంటుంది మంచిగా. నేనైతే ఆయిల్ అయితే పెట్టుకుంటా అండి. అంటే కొంతమందికి ఇష్టం ఉండదు ఆయిల్, నేనైతే కంపల్సరీ ఆయిల్ పెడతా అండి. ఏముంది, మనం ఆయిల్ పెట్టి 2-3 డేస్ అట్లా ఉంచుకుంటే ఇంకా దానివల్లనే మనకు dandruff వస్తుంది. అది రాకుండా జాగ్రత్త పడితే సరిపోతుందండి. నేనైతే అట్లా పెట్టేసుకొని ఇట్లయితే కొప్పు అయితే వేసుకున్నా అండి. ఒక 10 నిమిషాలు ఇట్లా ఉంచుకుంటే సరిపోతుంది. నేను అక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చినా కానీ మా పిల్లలు గోల గోల చేస్తున్నారు అని చెప్పేసి అయితే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా అండి. ఇంతే అండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన హెయిర్ మనకు కావాలి అనుకుంటే ఇలాంటి టిప్స్ అయితే కంపల్సరీ యూజ్ చేయాల్సిందే అండి. Thank you for watching video అండి.